హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఐదు అయిందండి, నేనైతే లేచాను. వాళ్ళు కూడా కదులుతున్నారు. సిరి అయితే లేచేసింది. స్కూల్ ఉన్నప్పుడు లేకమంటే మాత్రం లేకరండి, ఇప్పుడు మాత్రం చక్కగా లేకతారు నాలుగుడు వచ్చినా సరే. ఆ విషయం ఏంటంటేనండి, ఈరోజు అయితే విజయవాడ అయితే వెళ్తున్నామండి. విజయవాడ నేను ఇది రెండోసారి అనుకుంటా వెళ్ళటం. ఎందుకంటే ఈరోజైతే హాస్పిటల్లో మా శాలిని వాళ్ళ అమ్మ అయితే ఆపరేషన్ అయితే చేశారండి. ఈరోజుకి మూడో రోజు. అయినా ఈరోజు డిశ్చార్జ్ అని చెప్పని అన్నారు. నిన్న కుదరలేదు వెళ్ళడం, అనిల్కి కారు వచ్చింది, అందువల్ల అయితే ఈరోజు అయితే వెళ్తున్నాం. అదేవిధంగా ఆస్ట్రేలియా నుంచి పూర్ణిమ వదిన గారు ఉన్నారు కదా, అన్నయ్య అయితే ఇండియా వచ్చారంట. వదిన గారు అయితే పిల్లల కోసం కొన్ని అయితే పంపించారంట. అవేంటి, ఏం పంపించారు ఏంటి అనేది నేను ఇంటికి వచ్చి నాకైతే చెబుతాను, ఇప్పుడే నేను మీకైతే చెప్పను. Hello Sitara, hi, good morning. అదండి సంగతి. ఇప్పుడు వీళ్ళ కోసం అయితే గబగబా బాక్స్ అయితే రెడీ చేయాలి, అంటే వంట చేయాలి కదా. ఎనిమిదింటికి ఇంకో స్పెషల్ ఉంది, అది నేను ఇందులో చెప్పచ్చలేదు, నాకైతే తెలీదు. అంటే అనిల్ వీడియో స్టార్ట్ చేస్తాడు, అందులో వచ్చింది అనుకుంటా, అందుకని నేను చెప్పట్లేదు. దాని వీళ్ళ కోసం అయితే రాత్రి చిన్నడా బూ లైట్ వచ్చింది, బూ బూ రాత్రి బెండకాయలు అయితే కోసి పెట్టుకున్నానండి ముందుగానే, లేట్ అయిద్దని చెప్పానని. పప్పు వండుదాం అనుకున్నాను, పప్పు వండుదామని చెప్పానని దోసకాయలు టమాటాలు కూడా తెప్పించాను. కాకపోతే పప్పు వద్దని చెప్పి అన్నారు వీళ్ళు, దోసకాయ నచ్చట్లేదు అలాగే, బెండకాయ అయితే ఎక్కువగా ఇష్టపడతారు, అందుకని బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పి రాత్రి కోసి అయితే పెట్టేసుకున్నానండి. అరే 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 అసలుకే మీరు ఇద్దరు లేచి ఆ పిల్లని అటు చేయడం అంచిగా. అరే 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 అరే
లేవట్లేదు.
అంచే ఇప్పుడు ఆమె లేపాలని వీళ్ళు చూడండి అసలుకే
ఆగు, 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 లేదు, లేదు.
కమ్ముకుంటుండి దెబ్బలకే. చిన్నప్పుడు మంచాల మీద నుంచి మేము కూడా లేచేవాళ్ళం కాదు. ఇది చూడు అసలు.
అబ్బా, లేవండి లేవండి, ఐదున్నర అయింది టైం.
ఆరింటికి లెగుస్తా.
ఆ?
లేగితే లేగితే లేవండి, లేకపోతే లేదు.
మీరు అన్న అమ్మాయి అసలు అది రాంగు. మీరందరూ కూడా ఇప్పుడు ఆ మనిషిని లేపాలిగా. మీరు మీరు పడుకుంటారా? సరే పడుకోండి. రాత్రి కోసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసానండి, మళ్ళీ పాడైపోతాయి ఏమన్నని చెప్పి. అరే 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 పోయింది.
అడబెట్టింది నేనే.
నువ్వేనా?
సమయం ఉదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు. Big boss house, Bigg Boss house ఇది. ఇటు తిరుగు, ఇటు తిరుగు. లారీ అద్దాలు ఉంటాయి అట్ట. చిచ్చి లారీ కాదు, ఈ హైటెక్ బస్ అద్దాలు ఉంటాయి అట్ట. అందకపోతుంటే పళ్ళతో పట్టుకుని లేపుతుంది పిల్ల. తీయాలి, ఫాస్ట్గా తీయాలి. చూసారా పొద్దున్న ఐదున్నరకు లేస్తే ఎంత సంతోషంగా ఉందో. రోజు అట్టగా లేవాలి. ఈరోజు మొదటి సెలవు రోజు అనుకుంటా మీకు అసలుకే.
అవును అవునవును.
నిన్నంటే కామన్, అది ప్రతి ఆదివారం సెలవు కాబట్టి ఈ రోజు నుంచి స్టార్ట్ మీకు వాస్తవంగా. అదైతే ఆల్రెడీ మడతేసి, ఎందుకు తీస్తావు, ఎందుకు మడతలేసింది? తీబాకు, అది మడతేసింది.
నీకు వచ్చా మళ్ళీ? వచ్చా? మడత
నీళ్ళు ఇప్పుడే పెట్టానా? పొయ్యి ఖాళీ ఉండదు.
పెట్టు పెట్టు పెట్టు, వేడి నీళ్ళు పెట్టు. అందరూ వామ్ వేసుకుని నీళ్ళు కాసి తాగాలి, అందరూ తాగాలి. నాన్న లేదు గేమ్ లేదు కానీ సరే ఒకటి వేడి నీళ్ళు తాగండి పొద్దున్నే.
వేడినీళ్ళే.
కానీ జెంట్స్ కానీ కానీ
బెండకాయ కూర,
బెండకాయ దొండకాయ
బెండ దొండకాయ బెండకాయ నువ్వు వెళ్తుంది.
నువ్వు నా గుండెకాయ, నువ్వు నా గుండెకాయ. ఎవరు గుండెకాయ? నేనా మీ నాన్న? నేనే కదా. ముద్దు పెట్టయితే, ముద్దు పెట్టయితే.
సరే మరి, సరే మరి జాగ్రత్తమ్మా. పో వెళ్ళిపో, నిమ్మేలా నీ గుండెకాయ పో. గుర్తుపెట్టుకుంటా. అవసరం వద్దు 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 వద్దు, గుర్తుండిది నాకు, చాలా మెమొరీ ఉంది, గుర్తుపెట్టుకుంటా సరేనా?
గోరువెచ్చని నీళ్ళు తాగాలి పొద్దున్నే, ప్రతి మనిషి తాగాలి.
నేను గ్లాసులు దాకా వామ్ వేసినప్పుడు కాదు, వామ్ వేసినప్పుడు అసలు లాగాను టీ గ్లాసు తాగి కూడా తాగాను.
తాగాలి.
ఈ లోపు నీళ్ళు కాగేలోపు మోటార్ వేసి నీళ్ళు పట్టండి, బకెట్లో గుడ్లు తీసేస్తా.
పనోడు ఎక్కడున్నా పనోడే కదమ్మా, అవునా కాదా? పొద్దున్నే లేచి పని చేస్తున్నావు. చేయి తల్లి, పగలగొట్టు.
సారీ.
ఓ రగి రగిలిపోతుంది బయట వ్యవహారం. ఊడు ఊడ్చు ఊడ్చు. మొక్కలకు నీళ్లు పెట్టేది ఏందమ్మా? ఏ రకంగా వానలు పడుతుంటే? మొక్కలకు నీళ్ళు పెట్టాలా?
మొక్కలుగా బకెట్లు.
బకెట్ పట్టండి పట్టండి ఫాస్ట్గా, టైం లేదు. ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారా? ఉన్నారా లేరా? నీళ్ళు తాగుతారు రండి. పోయి ఏమైనా వేసుకుంటారు జీలకర్ర బాంబు లాంటివి?
బెల్లం ఎక్కువ.
ఒళ్ళు పగిలిద్ది బెల్లం అంటే.
బెల్లం.
తీసుకో, పెద్దది తీసుకో,
ఆహా, చిన్నదే నేను తీసుకుందామని పెట్టా, నేను రెండు సార్లు తీసుకుందామని.
తీసుకో పెద్దది. అల్లాడుతున్నావు తాగలేక.
రండమ్మా అంచిగా
నేను తాగుతాను.
మాయ్ రండి.
చింతలే.
నాన్న కవరు పోయింది.
అంత వేడి ఏముంటుంది అది. ఇగో రావాలి, తాగండి, వేడి నీళ్ళు తాగండి.
అబ్బో అయితే తాగుతానే.
ఏదో ఒకటి తీసుకో. ప్రతిరోజు చేయాలి ఇది. అన్సి అలా అని రైట్ సైడ్కి ఇట్లాను మోగదు ఇంకా.
పద్దాక పది పది నిమిషాల కన్నా పద్దాక అటు ఉంటుంది.
రైట్ సైడ్కి అట్లా కాదు, లెఫ్ట్ సైడ్ కంటే మళ్ళీ మోగుతూ ఉంటుంది, రైట్ సైడ్ కంటే ఆగిపోయిద్ది.
అది మోగుతా ఉండాలని అంచుకి అమ్మ మాత్రం చిన్నగా
తాగు.
చేర్స్ చేర్స్.
తిక్కలారే టెక్నాలజీ.
బకెట్లు నిండా పట్టాలమ్మాయి,
అవును నాన్న,
అన్ని బకెట్లకి.
గ్రీన్
మోటార్ వేసి పట్టండి, రోడ్డు మీద పెట్టేసి
ఇది అక్కర్లేదుగా,
పోండి, రోడ్డు మీద పెట్టి మోటార్ వేసి పట్టండి.
ఇది అక్కర్లా.
సర్లే పోండి.
అది ఆ బకెట్.
సరే ఆ పైప్ బయటికి మోటరే
అలా నేను చెప్పులు వేసుకుంటా.
వేసుకో.
కానీ చెప్పుల మీద రాదు.
ఇష్టపడి చెప్పులు కొనుక్కుంటేనండి ఒకరోజు సచివాలయంకి ఏదో పని మీద వెళ్తే నందిరాజ్ తోటలో నా చెప్పులు వేసుకెళ్ళిపోయి ఎవరు ఆ చెప్పులు వదిలిపెట్టి వెళ్ళారు. నావి బాగుంటాయి ఇంకా. కాదు ఇవి కూడా కొత్తేలేండి. పోయి వెళ్ళు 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 పైప్ ఇచ్చి మోటరీ పైప్ ఫస్ట్ వేసి వేసి ట్రా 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 మోటార్ వేసి లివర్ ఆడికెళ్ళి పైప్ ఇచ్చి లివర్ తిప్పు. ముందు పైప్ ఇవ్వు, తర్వాత మెలికలు తీసేసి లివర్ తిప్పు.
పెట్టు.
మెలికలు నేను చూడు. వర్షం ఎట్ట పడిందో చూడండి. ఝాన్సీ ఎంతో కష్టపడి పెట్టింది, చూసే ఉంటారు మీరు వీటిని.
నానా నానా
ఇక్కడ పెడితే అర్థమైద్ది ఎంత పెద్ద గుంటలాగా పడిపోయిందో చూడండి.
నానా వరుస రాళ్ళు పెడితే ఒక రాయి కింద పడి అటు పడింది, ఒకటి పడింది, ఒకటి అటు ఒకటి.
అంతేగా మరి. లేమ్మా, ఇసుక మొత్తం యథావిధిగా రోడ్డు మీదకి వచ్చేసింది. ఒక్క నైటే పడిందండి అంత పెద్ద వాన.
మొత్తం మొత్తం వచ్చిందా?
మళ్ళీ మొత్తం ఒకరోజు పని చేయాలి మీరందరూ.
చేసినా వేసినా చేసిన రోజు ఆ రోజు నైట్ పడితే మళ్ళీ వచ్చిద్ది.
ఇది ఆహారంలో కాక వంటకాలు ముందు పెట్టుకుని పెట్టుకున్నావు.
నిలిపోయింది.
ఈ రెండు బకెట్లు నిండాక మూట కట్టేయండి.
నాకు వస్తుంది రానా ఎందుకు?
నాచు పైపులో ఉండిద్దిగా,
అదే
నీళ్ళల్లోంచి రాదు, భూమిలో నుంచి.
పైపులో అంటుకుపోయింది.
పైపులో ఆల్రెడీ నీళ్ళు స్ట్రక్ అయి ఉంటాయి కదా, మోటార్ ఆపినప్పుడు ఉంటాయి కదా పైపులో. అందుకు ఆ పైపుకి నాచు పట్టిద్ది. మళ్ళీ మోటార్ ఏం కావాలన్నా ఫోర్స్కి నీళ్ళు వస్తాయి కదా, ఆ ఫోర్స్ నాచు బయటకు వచ్చింది.
అదిగో వచ్చింది అట్లా.
ఫాస్ట్గా కానీ నీళ్ళు పడతాం అయిపోయింది, నీళ్ళు పడతాం అయిపోయింది.
అయిపోయింది.
ఈ బండకే ఒక స్పెషల్ ఉందండి. చెప్పిందో లేదో ఝాన్సీ, చెప్పావా?
చెప్పల చెప్పల
ఈ బండ ఝాన్సీ ఒక్కతే మేము అక్కడ ఉన్నప్పుడు మా ఇంటి దగ్గర దొర్లిచ్చుకొచ్చింది. వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, అంటే పక్క నుంచి.
అది బాబా అంటే ఇంటి బాబు, నిమ్మకాయలు బాబు.
నిమ్మకాయల బాబాయ్. ఇది చూడండి ఎంత బరువు ఉందో. దీన్ని మళ్ళీ నేను ఝాన్సీ అక్కడ నుంచి మొన్న ఒక నెల అయిద్దా, ఒక నెల క్రితం ఎత్తుకుని బైక్ మీద పెట్టుకుని తీసుకొచ్చాం అనమాట.
అయిపోయింది.
అవునా సితార్గాడు? అది బండక చరిత్ర. కానీ ఈ గ గనుపులు గనుపులు ఉండిద్ది కదా, మురికి మాత్రం భలే పోయిద్దండి దీని మీద ఉతికితే. ఇదిగోండి అట్లా.
చేపలు రుద్దుకుంటాను ఆయన దుంపట్లు బొంతలు
చేపలు రుద్ది దాని మీద బట్టలు ఉతుకు, కమ్మని వాసన వస్తాయి.
శుభ్రం చేసుకోవాలి.
Good morning. Hello.
అమ్మ ఒక బకెట్ గుడ్లేస్తా మన ఉన్నాడు ఇంటికాడ
ఏం మరి ఇదిగోండి పక్షులు, నీటి కొంగలు వరుసగా వెళ్తున్నాయి. <laughs> వలస వలసకి. కానీ ఝాన్సీ సమయం ఆసన్నం అవుతుంది.
అవుతుందా? సరేనయ్యా.
సరేట్రా అన్సి, అంత బారు జుట్టు పెంచుకున్నావు అనుకో అంతసేపు పట్టిద్ది. ఒక మాదిరిగా ఉన్నాయి అనుకో పిలకలతో సరిపోయిద్ది. అంతకంటే ఫాస్ట్ కావాలంటే గుండె కరెక్ట్. ఇదిగో ఆడే కరెక్టు, అయ్యగారే కరెక్టు కదా. ఊరక నూనె పెట్టుకుని దువ్విన ఊరక అట్ట పక్క దువ్వుకుంటే సరిపోయింది కదమ్మా.
కాదు పిలకలు అంటారు.
ఇప్పుడు ఇంత ప్రయోగం అవసరం అంటావా?
ఆడపిల్ల
ఏమైనా ఏంది పంపి ఆడకి.
వెళ్ళిపోమ్మ రోడ్డు మీద వెళ్ళు. పై తినేసి అమ్మా.
పా తిరుగు.
కవర్లో పూలు ఉండాలిగా, కవర్లో పూలు ఉండాలి కదా.
పాపం పూలు పెట్టుకుంది పాపం. పాపం కదా పాపం. ఈ లారీ అద్దాలకి బస్సు అద్దాలకి రెండు పెట్టు. నీ కురులు ముంగురులు. ఒకప్పుడు అండి ఇది కదా ఇక్కడ దాకా ఉండేవి, చెప్పే చాలా వీడియోలో చెప్పినట్టున్నా, ఇక్కడ దాకా ఉండేవి ఝాన్సీ జుట్టు.
కాదు, ఇంకా కిందకి పోతుంది.
ఇంకా కిందకు ఉండేవా? అదే ఇంకా టచ్ అవుతున్నాయి కిందకి అన్నట్టు ఉండేవి. ఇప్పుడు చాలా ఊడిపోయినాయి. నేను చూసినప్పుడు అయితే ఇక్కడికి ఉన్నాయి పెళ్ళి అయ్యేటప్పటికి. ఇప్పుడు ఇవి తగ్గి ఇక్కడ దాకా వచ్చినాయి.
కాదమ్మ కత్తిరించుకుంది.
నువ్వు పుట్టినా ఇంకా ఊడిపోయినాయి మళ్ళీ. దూని దూని దూని.
నాలుగు చేసేసింది.
ఇంకొంచెం పైకి ఎక్కమ్మా, ఆడికెక్కు. నువ్వేం చేస్తావమ్మా? మీరు రాసి మీరే టిక్కులు కొట్టుకుంటున్నారా? సితారగాడు భోజనం.
అదని సంగతే. రెడీ అయితే అయిపోయాను, పనులు కూడా అయిపోయినాయి. మీరు మాత్రం బట్టలు ఆరేయండి, ఇల్లు ఉడుచుకుని తలుపులు వేసుకుని జాగ్రత్తగా ఇంటికాడ ఉండండి, అన్నం తినండి. పిల్లలు మాత్రం కొట్టమాకండి, కొట్టుకోమాకండి, సరేనా? ఏమైనా వర్క్ ఉంటే రాసుకోండి. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీకు ఏ డౌట్లు ఉన్నా నెక్స్ట్ వీడియో అనిల్ ఛానల్లో వచ్చింది, అదైతే చూడండి. ఇంకేం నేను చెప్పను. అదండి సంగతి. బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్
ఓ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye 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 bye.
bye.